జగన్మోహన్ రెడ్డి గారి దాడి అత్యంత చర్య అందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ దాడి వెనుకల ఎంతవారున్నా సరే చేసిన వారు చేయించిన వారు ఎంతవారైనా సరే వాళ్ళందరికీ కూడా కఠినంగా శిక్ష పడవలసిన అవసరం ఉంది పాదయాత్ర బస్ యాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి కూడా డే వన్ నుంచి కూడా విపరీతమైన ఆదరణతో ప్రజాదరణతో బస్ యాత్ర కొనసాగుతూ ఉంది ప్రతిరోజు కనీసం ఐదు ఆరు గంటల ఆలస్యంగా బస్ యాత్ర ఎండ్ అవుతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం మరి నిన్నటి దినాన కూడా బెజవాడలోకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయిన వెంటనే బెజవాడ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు ఆయనకు భ్రమరథం పట్టారు అపూర్వంగా ఆదరించారు మరి అటువంటి ఆదరణ గడిచిన రెండు వారాలకు పైగా ఆయన చేస్తున్న బస్ యాత్రలో ఆయనకు లభిస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఓర్వలేని తనంతోనే ఇటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారు దీన్ని తప్పకుండా దీన్ని ఉన్న వాళ్ళను కఠినంగా పనిష్ చేయవలసిన అవసరం ఉంది అదేవిధంగా మరింత అడిక్వేట్ సెక్యూరిటీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఉండాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే విపరీతమైన విపరీతంగా జనాలు వస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతంగా ప్రజాదరణ ఉంది జనాదరణ ఉంది అటువంటి నాయకుడు జనంలోకి పోయినప్పుడు అడిక్వేట్ సెక్యూరిటీ కూడా ఉండవలసిన అవసరం ఉంది ఎందుకంటే ఎక్కడో కోటిలో ఒకటి ఇటువంటి వాళ్ళు ఉంటారు పనికిమాల వాళ్ళు ఉంటారు ఒకరు కోటి కోటికి ఒకరు ఉంటారు ఇటువంటి వాళ్ళని నిలువరించడానికి అడిక్వేట్ సెక్యూరిటీ కూడా తప్పకుండా అవసరం అని చెప్పి మరి తప్పకుండా ఆ మేరకు తగు చర్యలు కూడా తీసుకుంటారని చెప్పి కోరుకుంటా ఉన్నారు